తెలంగాణలో ప్రస్తుతం విగ్రహాల రాజకీయం జరుగుతుంది. ప్రజల్లో సెంటిమెంట్ని రెచ్చగొట్టడం ద్వారా మళ్ళీ తెలంగాణ సెంటిమెంట్ని తీసుకొచ్చి తాను కోల్పోయినటువంటి రాజకీయ ప్రభావాన్ని మళ్ళీ పొందాలి అనేది బీఆర్ఎస్ ప్రయత్నం. బీఆర్ఎస్ ఆనవాళ్లు లేకుండా చేసి మళ్ళీ గతంలో ఏ విధంగా అయితే కాంగ్రెస్ వైభవం నడిచిందో తెలంగాణలో, దాని కొనసాగింపుగా మనం ఇప్పుడు కొన్ని పనులు చేయాలని చెప్పి రేవంత్ రెడ్డి అనుకుని ఆయన ఈ విగ్రహం పెట్టడం ఇది నడుస్తోంది ఒకవైపున. ఇప్పుడు తాజాగా తెలంగాణకు చెందినటువంటి మేధావులు, ఇంటలెక్చువల్స్ పేరుతోటి ఎంతమంది, 20 మందికి పైగా ప్రముఖులు రాజీవ్ స్టాచ్యూ పెట్టవద్దు, తెలంగాణ తల్లి విగ్రహాన్నే పెట్టాలి సెక్రటేరియట్ ఎదురుగా అని చెప్పి లేఖ రాశారు అనేది వార్త. Telangana intellectuals opposed the government's move to install a Rajiv Gandhi statue in place of the Telangana Talli statue near the secretariat. In an open letter to Rahul Gandhi, they argued that the Telangana Talli symbolizes the state's culture and heritage. ఎవరి మేధావులు? Intellectuals from different walks of life అన్నారు. వీళ్ళు ఎవరెవరంటే ప్రొఫెసర్ హరగోపాల్ గారు, టంకశాల అశోక్, అల్లం నారాయణ, గోరేటి వెంకన్న, మల్లేపల్లి లక్ష్మయ్య, నందిని సిద్ధారెడ్డి, ఆయాచితం శ్రీధర్, దేశపతి శ్రీనివాస్ అండ్ 20 అదర్స్ అన్నారు. మరి 20 మంది ఇతరులు. వీళ్ళందరూ ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ రాజీవ్ గాంధీ విగ్రహం ఉండటానికి వీల్లేదు, బీఆర్ఎస్ చెప్పినట్టుగా తెలంగాణ తల్లి విగ్రహం ఉండాలి, ఎందుకంటే తెలంగాణ తల్లి represented the culture, heritage and pride of people of the state అని అన్నారు. ఆమె స్టాచ్యూని అక్కడి నుంచి తీసేసి అక్కడ రాజీవ్ గాంధీ స్టాచ్యూని పెట్టడం అనేది not merely an act of removing a monument but an attempt to erase the identity and indomitable spirit of the people who fought for statehood. ఏదో విగ్రహాన్ని మార్చేసి రాజీవ్ గాంధీ విగ్రహాన్ని పెట్టడం అంటే ఏదో వచ్చే ఒక విగ్రహాన్ని మార్చడం కాదట, అది తెలంగాణ ప్రజల అస్తిత్వాన్ని ప్రశ్నించటం అని చెప్తున్నారు మేధావులు. ఇక్కడ నేను ఇంతకుముందు చెప్పినట్టు ఆయా రాజకీయ పార్టీలు వాళ్ళ వాళ్ళ రాజకీయ ప్రయోజనాల కోసం ఒకళ్ళు రాజీవ్ గాంధీ అని, ఇంకొకళ్ళు తెలంగాణ తల్లి అని పోటాపోటీగా నినాదాలు చేస్తున్నారు. బాగానే ఉంది. కానీ ఇంటలెక్చువల్స్ ఎందుకు తెలంగాణ తల్లి విగ్రహాన్ని పెట్టాలి అని చెప్పి కోరుకుంటున్నారు? ఎందుకంటే తెలంగాణ తల్లి లాంటి కాన్సెప్ట్స్, భరతమాత లాంటి కాన్సెప్ట్స్, తెలుగు తల్లి లాంటి కాన్సెప్ట్స్ ఇవన్నీ కూడా ఒక రకమైన ఫేక్ నేషనలిజాన్ని, పేట్రియాటిజాన్ని ప్రోత్సహిస్తున్నాయి అని చెప్పి వామపక్ష మేధావులు దేశంలో మాట్లాడుతూ ఉంటారు మామూలుగా.
ఇందులో మేధావులు అని చెప్పేటువంటి వాళ్ళల్లో దాదాపుగా అందరూ వామపక్ష భావజాలంతో ఐడెంటిఫై అయ్యేవాళ్లే. భారతదేశంలో మేధావి అంటే వామపక్ష భావజాలాన్ని షేర్ చేసుకునేవాడు అయి ఉండాలి, లేకపోతే వాళ్ళు మేధావులు కాదు. మన దగ్గర మేధావి కింద పరిగణింపబడాలంటే వామపక్ష భావజాలాన్ని మీరు మాట్లాడుతుండాలి. You to spew leftist ideology to be reckoned as an intellectual. So ఆ లెక్కన వీళ్ళందరూ కూడా వామపక్ష భావజాలం ఉన్నవాళ్ళు. ఈ వామపక్ష భావజాలం ఉన్నటువంటి మేధావుల దేశంలో చాలా కాలంగా బీజేపీ వాళ్ళు ఈ భరతమాత కాన్సెప్ట్ని తీసుకొచ్చి దేశంలో స్పురియస్ నేషనలిజము, పేట్రియాటిజాన్ని పెంచుతున్నారు. తద్వారా దేశంలో ఒక రకమైన విభజన వాతావరణాన్ని తీసుకొస్తున్నారు అని విమర్శలు చేశారు. భారత్ మాతాకి జై అని చెప్పి అనాలి అని బీజేపీ కానివ్వండి, బీజేపీ అనుకూల వ్యక్తులు, సంస్థలు కానివ్వండి ప్రచారం చేస్తుంటారు. దాన్ని వామపక్ష మేధావులు, వామపక్ష సిద్ధాంతాన్ని అనుసరించే, అభిమానించే, ప్రొజెక్ట్ చేసేటువంటి మీడియా సంస్థలు, మేధావులు వాళ్ళందరూ కూడా ఎప్పుడు అపోజ్ చేస్తారు దీన్ని. నోనో, ఇది ఎట్టి పరిస్థితుల్లో ఈ భారత్ మాత అనేటువంటి కాన్సెప్ట్ ఇది మంచిది కాదు, దాన్ని కొంచెం తొక్కి పెట్టాలి, దానికి అనవసరమైనటువంటి ఎంకరేజ్మెంట్ ఇవ్వద్దు. దానికి చాలా కారణాలు చెప్తారు. నేను చెప్పినట్టు ఇది ఒక స్పురియస్ నేషనలిజము, పేట్రియాటిజము అనేది ఒకటి. దాంతోపాటు భారతదేశంలో అనేక మతాలు, అనేక జాతులు ఉన్నాయి. వాళ్ళందరూ కూడా భరతమాత, ఆ మాత, ఈ మాత, ఏ మాతలు గుర్తించరు. వాళ్ళ యొక్క మత భావాలకి, నమ్మకాలకి ఈ రకమైన కన్సెప్షన్ వ్యతిరేకము. కాబట్టి వాళ్ళ యొక్క భావాల్ని మనం దెబ్బతీయకూడదు, వాళ్ళ సున్నితమైనటువంటి నమ్మకాల మీద మనం దెబ్బ కొట్టకూడదు అని చెప్తుంటారు. గమ్మత్ ఏమిటంటే జాతీయ స్థాయిలో బీజేపీ ఏ రకమైనటువంటి భావజాలాన్ని ప్రొజెక్ట్ చేస్తుందో రీజనల్ లెవెల్లో బీఆర్ఎస్ భావజాలం దానికి చాలా దగ్గరగా ఉంటుంది. అదేమో నేషనల్ లెవెల్లో చేస్తుంది, ఇదేమో వాళ్ళేమో ప్రధానంగా డామినెంట్ రిలీజియన్ పేరు మీద చేస్తారు బీజేపీ వాళ్ళు. ఇక్కడ ప్రాంతీయ తత్వం ప్రాతిపదిక మీద టీఆర్ఎస్ చేసింది మొదటి నుంచి. అది అధికారంలో రావడానికి ఒక కీలకమైనటువంటి ఆయుధంగా ఉపయోగపడిన విషయం తెలుసు. జై తెలంగాణ అనేది ఉదాహరణకి చాలా బలమైన నినాదం. ఏ విధంగానైతే బీజేపీకి భారతమాతాకి జై అని చెప్పి అనడం ఒక బలమైన నినాదంగా ఉందో అదే విధంగా ఉంటుంది. అలాగే బీజేపీ ఎప్పుడైనా తనకు అవసరం వచ్చినప్పుడల్లా, రాజకీయంగా తను వీక్ అయ్యాను అనుకున్నప్పుడల్లా కూడా దేశంలో ఆ హిందూ వాదానికి సంబంధించిన సెంటిమెంట్లను రెచ్చగొడుతూ ఉంటుంది. అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ కూడా యాక్చువల్గా టీఆర్ఎస్ అనే పేరు మార్చుకున్న తర్వాత కూడా మళ్ళీ అధికారం కోల్పోయిన తర్వాత వెనక్కి వెళ్ళి ఏ నినాదాల ప్రాతిపదిక మీద మనం అధికారంలోకి వచ్చామో వాటిని మళ్ళీ పట్టుకుంటే మంచిది మనకి ఆ ప్రాంతీయ తత్వం అనేది, ప్రాంతీయ వాదం అనేది, రాష్ట్రం ఏర్పడింది, అధికారంలో వాళ్లే ఉన్నారు 10 సంవత్సరాల పాటు. ఇప్పుడు అధికారంలోకి వచ్చిన వాళ్ళు కూడా తెలంగాణ వాళ్ళే, సహజంగానే తెలంగాణకు చెందిన వ్యక్తి, తెలంగాణలో తెలంగాణ వ్యక్తి అంటే ఏమిటనే డెఫినేషన్ మీద కూడా చాలా ఉన్నాయనుకోండి, అది వేరే డిబేట్, ఎప్పుడైనా మాట్లాడుకోవచ్చు. బట్ మీరు వేరే ప్రాంతం నుంచి తెలంగాణకు వచ్చి 100 సంవత్సరాల నుంచి ఉన్నా కూడా వాళ్ళు తెలంగాణ కింద పరిగణింపబడరు టీఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రకారం. అక్కడ బీజేపీ చెప్పినట్టుగానే భారతదేశంలో పుట్టిన వాళ్ళంతా భారతీయులు కాదు, వాళ్ళల్లో హిందూ సంస్కృతి ఉండి ఉండాలి, అప్పుడే వాళ్ళు భారతీయులు అనేది వాళ్ళ స్టాండ్ కదా. సేమ్ అదేవిధంగా ఇక్కడ ఈ తెలంగాణ డిఎన్ఏ మాత్రమే ఉండాలి తెలంగాణ వాసులుగా గుర్తింపబడాలంటే, ఆ రకమైన ఫిలాసఫీ వాళ్ళది. సో అందుకోసం అని చెప్పి తెలంగాణ తల్లి అనేటువంటి ఒక కాన్సెప్ట్ని క్రియేట్ చేసింది టీఆర్ఎస్ పార్టీ పూర్వాశ్రమంలో. ఆ తెలంగాణ తల్లి కాన్సెప్ట్ని ఇప్పుడు వామపక్ష భావజాలం ఉన్నటువంటి మేధావులు ఇంతమంది సమర్థించటం ఏమిటి అనేది నా ప్రశ్న. తెలుగు తల్లి ఎందుకు వద్దనుకున్నారు? తెలుగు తల్లి అనేది గతంలో ఉంది. ఆ తెలుగు తల్లి అనేది ఉమ్మడి రాష్ట్రంలో ఉంది కాబట్టి అది ఒక హిజిమోనిక్ భావజాలానికి రిప్రజెంటేషను ఆ విగ్రహం అన్నారు. నిజానికి తెలుగు తల్లి అంటే భాషకు సంబంధించిన పేరు, అది ఆంధ్ర తల్లి కాదు, తెలంగాణ తల్లి కాదు, రాయలసీమ తల్లి కాదు, తెలుగు తల్లి, తెలుగు మాట్లాడే వాళ్ళందరికీ తల్లి. తెలంగాణ తల్లి అంటే ఏమిటంటే జాగ్రఫికల్ ఐడెంటిటీ కలిగినటువంటి కన్సెప్షన్ అది. అది ఒక జాగ్రఫీకి రిప్రజెంటేషను తెలంగాణ తల్లి, భాషకు కాదు, సంస్కృతికి కాదు. అటువంటి దాన్ని మరి సమర్థించటానికి మేధావులని చెప్పుకుంటున్న వాళ్ళంతా ఎందుకు ఈ విధంగా ఉత్సాహపడుతున్నారు అనేది నాకు ప్రశ్న. ఐడెంటిటీ పాలిటిక్స్ అనే దాని గురించి మాట్లాడుతూ ఉంటాం, బీజేపీ ఐడెంటిటీ పాలిటిక్స్ చేస్తోంది అని. జాతీయ స్థాయిలో ఐడెంటిటీ పాలిటిక్స్ చేస్తే తప్పు, ప్రాంతీయ స్థాయిలో ఐడెంటిటీ పాలిటిక్స్ చేస్తే ఒప్పు ఎలా అవుతుంది అనేది కూడా నాకు అర్థం కాని విషయం. Telangana Talli has symbolized our language, traditions and the collective memory of our struggles for self respect and autonomy అని చాలా పెద్ద పెద్ద పదాలు వాడారు. ఇది it's a matter of interpretation అంతే కదా. తెలంగాణ తల్లి అంటే ఏమిటి అని అంటే ఎవరికి ఇష్టం వచ్చింది వాళ్ళు చెప్పుకోవచ్చు. ఇది లాంగ్వేజ్కి, సంప్రదాయాలకి, భాషకి, మా పోరాటాలకి రిప్రజెంటేషను అని చెప్పొచ్చు. తెలుగు తల్లి అని అంటే కూడా అదే అని చెప్పొచ్చు కదా, ఎందుకంటే it's a matter of interpretation అంతే. ఇన్హెరెంట్గా అందులో ఏమీ లేదు. తెలంగాణ తల్లి అనే దాంట్లో ఇన్హెరెంట్గా ఏమీ లేదు, తెలుగు తల్లి అనే దాంట్లో ఇన్హెరెంట్గా ఏమీ లేదు. నిజానికి తెలుగు తల్లి అనేది భాష మీద ప్రేమతోటి పట్టుకొచ్చినటువంటి ఒక కాన్సెప్ట్ అది. అదే భాష పేరు మీద వచ్చినా కూడా ఆ పేరు మీద పెత్తనం సాగింది కాబట్టి ఆ పేరు వద్దు అని చెప్పి తెలంగాణ ఉద్యమ కాలంలో ఇదే మేధావులందరూ కూడా మాట్లాడారు. అందువల్ల దాన్ని తీసి పక్కన పడేశారు, ఆ విగ్రహాన్ని తీసి ఎక్కడో పడేశారు. అది లేదు కదా ఇప్పుడు.
దాని స్థానంలో తెలంగాణ తల్లి పెడతాను అన్నాడు, కానీ కేసీఆర్ పెట్టలేదు అధికారంలో ఉన్నప్పుడు 10 ఏళ్ల పాటు. కానీ ఇప్పుడు తెలంగాణకు చెందినటువంటి మేధావులు అని చెప్పేవాళ్ళు, వామపక్ష భావజాలం పుణికిపుచ్చుకున్నాము అని చెప్పుకునేవాళ్ళు, వీళ్ళందరూ కూడా తెలంగాణ తల్లి విగ్రహం ఉండాలి, అక్కడ రాజీవ్ గాంధీ విగ్రహం ఉండటానికి వీల్లేదు అని అంటున్నారు. ఏమిటి, ఏ ప్రాతిపదిక మీద అంటున్నారు? వాళ్ళ వ్యూ పాయింట్ ఓన్లీ తెలంగాణ ప్రాంతానికి వచ్చేసరికి, తెలంగాణ తల్లికి వచ్చేసరికి ఒక రకంగాను, భరతమాతకు వచ్చేసరికి జాతీయ స్థాయిలో దేశభక్తి అనే అంశానికి వచ్చేసరికి వేర్వేరుగా ఉంటాయా? సరే, రాజీవ్ గాంధీ విగ్రహాన్ని వేరొక చోట పెట్టుకోవచ్చు అప్రాపరేట్గా ఉన్న చోట, కానీ ఇక్కడ పెట్టడం అనేది తెలంగాణ ప్రజల సెంటిమెంట్కి డీప్లీ హర్ట్ఫుల్ అట. అంత బలమైనటువంటి సెంటిమెంట్ అది. ఈ సెంటిమెంటు అన్ని చోట్ల అన్ని ప్రాంతాల వాళ్ళకి అలాగే జాతీయ స్థాయిలో ఉండొచ్చా? అక్కడేమో అది ఇంత మంచిది కాదు, ఆ రకమైన అభిప్రాయాలు కలిగి ఉండటం, ఆ రకమైన సెంటిమెంట్లను కలిగి ఉండటం, అవి డివిజివ్గా తయారవుతాయని చెప్పి అక్కడేమో అప్రహెన్షన్స్ ఎందుకుంటాయి. ప్రాంతీయ స్థాయికి వచ్చేసరికి ఇది చాలా మంచి విషయం, ఐడెంటిటీ పాలిటిక్స్ అనేది చాలా మంచి విషయం అని ఎందుకు మారిపోతుంది వ్యూ పాయింట్ అనేది ఒకటి నాకు అర్థం కాని విషయం. సో రాహుల్ గాంధీ గారికి రాశారట ఇంటలెక్చువల్స్ ఫ్రమ్ తెలంగాణ, దీనికి సంబంధించి తెలంగాణ తల్లిని ఎట్టి పరిస్థితుల్లో సెక్రటేరియట్ ఎదురుగా పెట్టాలి, రాజీవ్ గాంధీ విగ్రహాన్ని కాదు అని చెప్పి. సో అప్పటికి ఇప్పటికీ నాకు అర్థం కాని విషయం ఇదొకటే, జాతీయ స్థాయిలో తప్పైనది ప్రాంతీయ స్థాయిలో ఒప్పెట్లా అవుతుంది? భరతమాత లాంటి కాన్సెప్ట్స్ మరి యాక్సెప్టబుల్ ఏనా? అవి వాటిని welcome చేయాలా ఈ మేధావులందరూ చెప్పేదాని ప్రకారము అనేది నా ప్రశ్న.